ఫుల్ వీడియో పెడతా పొలం వచ్చారని.
ఆ చెట్టు రేటి చెట్టు మీద కిందకు వచ్చినాయి.
గొడ్డు టెంకలో గట్రా ఉంటాయి కదా నర్సింగ్.
అక్కర్లేదా ఈ తేగలు మట్టితోనే?
కడ.
నాన్న మట్టితోనే కడగక్కర్లేదా? Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ముక్కనుమ అయిన నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ తర్వాత రోజు మళ్ళీ వైజాగ్ బయలుదేరిపోతామని చెప్పి పొలంలో తేగలు ఉన్నాయి, అవి తీసుకొచ్చి కాల్చేస్తామని చెప్తే సరే వీడియో తీసుకుందాం కదా, అసలు తేగలంటే ఎలా వస్తాయి అనేసి మీ అందరికీ చూపించాలని చెప్పి ఇంకా మా అమ్మ, మా నాన్న అలాగే పిల్లలు కూడా వెళ్ళారండి. ఎందుకంటే పిల్లలకు కూడా అన్ని పనులు నేర్పించాలని చెప్పి మా నాన్న ఎప్పుడూ అంటూ ఉంటారు. ఇంకా పిల్లల్ని కూడా తీసుకుని మళ్ళీ పొలం అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఇవి టెంకలండి. టెంకలు ఎలా వస్తాయంటే మనం తాటికాయ ఉంటుంది కదా, ఆ తాటికాయ తాటిగారులు తాటి రొట్టె వేయడానికి మనం అది దాంట్లోనే పేస్ట్ అంతా తీసేస్తాం కదా, తర్వాత టెంకలు ఉంటాయి. ఆ టెంకలను తీసుకెళ్ళి నాన్న పొలంలో వేశారండి. అక్కడ మాకు ఉండేది నల్ల మట్టి అనమాట. నల్ల మట్టి మూలనే తేగలైతే బాగా ఊరుతాయి. కొంచెం గొయ్యి తీసి దాంట్లో టెంకలు వేసేసి పైన మట్టి కప్పేస్తే అలా రెండు మూడు నెలలకి తే తేగల్లాగా రెడీ అవుతాయి. ఇప్పుడు వాటిల్ని తవ్వి తీయాలండి. మా పిల్లలకు కూడా మట్టి తవ్వడం అవి నేర్పిస్తున్నారు. ఎందుకంటే చదువుతో పాటు ఇవన్నీ కూడా రావాలి కదా అనేసి ఎప్పుడూ అంటూ ఉంటారు. ఆ టెంకలు వేసిన దగ్గర కాకుండా పక్కనైతే ఈ విధంగా గొయ్యి అయితే పెట్టాలటండి. ఎందుకంటే టెంకల దగ్గర వేసేస్తే తేగలు తెగిపోతాయి అని చెప్పి ఇంకా పక్కనైతే గొయ్యి పెట్టి ఆ గోతి నుంచి ఈ తేగలను అయితే లాగుతారు. తేగలు తినడం చాలా ఈజీ. అలాగే మనం ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే బయట నుంచి కొని తెచ్చేసుకుంటాము. కానీ ఆ తేగలు రెడీ అవ్వడానికి కూడా ఇంత కష్టమైతే ఉంటుందండి. వర్షాకాలంలో ఈ తాటికాయలు వస్తాయి కదా, అప్పుడు తీసిన టెంకలు మళ్ళీ శీతాకాలం వచ్చేసరికి తేగల్లాగా రెడీ అవుతాయి. చూడండి ఎంత పెద్ద గొయ్యి తీసారో. అలాగే నల్ల మట్టి మూలని జిగురు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈజీగా గొయ్యి పెట్టడం కూడా ఈజీ అవుతుందండి. అదే ఎర్రమట్టిలో అయితే కొంచెం బంకగా ఉండదు కాబట్టి ఆ గొయ్యి పెట్టడం అవి కష్టంగా ఉంటాయి. ఎందుకంటే నేను ఒక నాలుగైదు టెంకలు తెచ్చి వైజాగ్లో మా ఇంటి దగ్గర మట్టిలో కూడా వేశాను. కానీ అది గొయ్యి పెట్టాలంటే కూడా చాలా కష్టమైపోయింది. ఇక్కడైతే చాలా ఈజీగా వచ్చే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవి పొలం గట్టు అనమాట. పొలం గట్టు కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ గట్టు మీద ఈ టెంకలు అయితే వేశారండి. ఇంకా పక్కనే బోధికాలువ ఉంటుంది. ఇంతకుముందు నేను వీడియోలో చూపించాను కదా, ఆ బోధికాలువ పక్కనే పెద్ద గట్టు ఉంటే ఆ గట్టులో ఈ టెంకలను తీసుకొచ్చి వేశారు. అందుకే పక్కన బోధికాలువ ఉంటే దాంట్లో దిగి మా నాన్న అయితే తేగలు లాగుతున్నారు. మా చిన్నోడైతే పైనుండి అవి పొడుస్తున్నాడు అనమాట. పిల్లలకి మనం కష్ట సుఖాలు అన్నీ కూడా నేర్పించాలని చెప్పి మా నాన్న ఎప్పుడు అనేసి, ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే పిల్లలకి అది ఇలా చేయాలి, ఇది అలా చేయాలని చెప్పి ఎప్పుడు దగ్గరుండి అన్నీ కూడా నేర్పిస్తూ ఉంటారండి.
చూడండి, అంత పెద్ద గొయ్యి పెట్టిన తర్వాత ఈ విధంగా తేగలైతే వస్తున్నాయి. ఇవి టెంకలతో కలిపి ఉంటాయండి. నేను టెంక చూపిస్తున్నాను చూడండి. తర్వాత టెంకలకి ఇంకేమి పని ఉండదన్నమాట, అవి కట్ చేసి పడేయాలి. అదే మనం నాగుల చవితి టైంలో ఏంటంటే బురగుంజు అంటాం కదా, అప్పుడు ఆ టెంకల్ని బద్దలు కొట్టి బురగుంజు అయితే తీసుకుంటారు. వాటికి అప్పుడు తేగలు అయితే లేతగా ఉంటాయి. ఇప్పుడు బురగుంజు అయితే ఏమి ఉండదండి. ఇంకా తేగ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అలా గొయ్యి పెట్టిన తర్వాత ఇంకా ఈజీగానే మనకి తేగలు అయితే వచ్చేస్తున్నాయి చూడండి. ఈ విధంగా నాన్న అయితే తేగలు తవ్వుతున్నారు. ఇంక నేను గట్టు అయితే చూపిస్తాను చూడండి. ఇంత పెద్ద ఈ వెడల్పు గట్టు అనమాట. ఈ గట్టులో ఒకవైపు ఈ టెంకలు తీసుకొచ్చి వేశారండి. అలాగే మా అమ్మ వాళ్ళ పక్క పొలం వాళ్ళకి అరటి చెట్లు ఉన్నాయి. అరటి చెట్టు చాలా చిన్నగా ఉంది చూడండి, దానికి గెల వచ్చేసింది. మా అమ్మ అదే చూద్దు కానీ పదా అని చెప్పి చూపిస్తుంది. అసలు భూమికి జానడలేదు, దీనికి ఒక గెలండి. మొత్తం ఇక్కడ అరటి చెట్లు చాలా ఉన్నాయి. అరటి చెట్లు ప్రతి చెట్టుకి అరటి గెల అయితే ఉంది. ఇవి కొమ్మ అరటిపండు అంటే పచ్చ అరటిపండు అంటాం కదా, అవంట. చాలా చిన్న చెట్టుకి అరటిగెల ఎప్పుడు వచ్చేస్తుందంట. ఇంకా నేను కూడా తీసుకెళ్ళి వైజాగ్లో మా సైట్లో వేద్దాము అనేసి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా వచ్చేది ఎండాకాలం కదా, మరి మళ్ళీ వర్షాకాలం నాకు కూడా పంపించమన్నాను. చాలా సరదా అనిపించిందండి. చాలా చిన్న చెట్టుకి అయితే గెల వచ్చేసింది. నేను దూరంగా ఉండి మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. ఎంత చిన్న చెట్లు ఉన్నాయో ప్రతి చెట్టుకి అరటిగెల అరటి పువ్వులు ఇప్పుడే వస్తున్నాయి అనమాట. అలాగే మా వైపు పొలాలు ఏంటంటే ఇప్పుడే ఊడుపులు ఊడ్చారండి. అంటే మాకు వరి పంట పండుతుంది, రెండు పంటలు. ఇంకా ఒక పంట చేతికి వచ్చింది, మళ్ళీ ఇంక నెక్స్ట్ పంట కోసం అందరూ కూడా ఆ నాట్లు అయితే వేసి ఉంచారండి. ఇంక నేను పొలం వెళ్ళిన తర్వాత సరదాగా కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, మా అమ్మ వాళ్ళ పొలం రావాలంటే ఈ గట్టు దాటి, అంటే కరెంట్ స్తంభంలా ఉంది కదా సిమెంట్ది, అది దాటి రావాలన్నమాట. కొంచెం నడవడానికి అయితే భయం వేసింది, కానీ ఇలా కాలువలో కాళ్ళు పెట్టి ఆడిస్తూ ఉంటే చాలా చాలా సరదాగా అనిపించిందండి. మనం ప్రకృతికి దగ్గరగా ఉంటే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందుకే అలాగే ఫొటోస్ వీడియోస్ కూడా చాలా బాగా వస్తున్నాయని చెప్పి ఇంక ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము, ఒక గుర్తుగా ఉండిపోతుంది అని చెప్పి. ఇంకా తేగలు తవ్వేశారండి. ఇంకా అవి తీసుకుని ఇంటికైతే వెళ్తున్నాము. అలాగే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, వరి పంటలు వేసి ఉన్నాయి కదా, గ్రీనీగా చాలా అందంగా కనిపిస్తుంది కదా నేచర్ అంతా కూడాను. అలాగే ఇప్పుడు నేను మీకు వచ్చేసి ఒక రైతుని చూపిస్తున్నాను చూడండి. పండగ అయినా, అలాగే హాలిడేస్ అయినా, సండే అయినా, మండే అయినా, ఏ రోజైనా సరే అస్సలు రెస్ట్ లేనిది, అంటే అస్సలు సెలవు దొరకంది ఎవరు అంటే రైతే అనమాట. అసలు పండగ అయినా నెక్స్ట్ డే అండి. చూడండి, ఒక రైతు వచ్చి తన పొలానికి ఆ మందులైతే కొడుతున్నారు. నాకైతే అదే అనిపించింది. మా చిన్నప్పుడు మా నాన్న కూడా రైతే, ఆయన కూడా పొలంలో వెళ్ళేవారనమాట. పండగ కదా నాన్న ఇప్పుడు కూడా పొలం వెళ్ళాలా అంటే రైతు సెలవు తీసుకోవడానికి అవ్వదు అనేసి అనేవారండి. నాకు అదే గుర్తొచ్చింది. నిజమే కదండి, ఒక రైతు ఏ రోజు సెలవు తీసుకోవడానికి అవ్వదు. కోవిడ్ టైంలోనే చూడండి ప్రతి ఒక్కరికి హాలిడేస్ వచ్చాయి, ఎవరు కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళకూడదు అనేవారు. కానీ రైతు అనేవాడు ఇంట్లోంచి బయటికి వెళ్ళకపోతే మనం ఆ రెండు మూడు నెలలు ఇంట్లో కూర్చొని తినడానికి మనకు ఫుడ్డే దొరికేది కాదు. ఆ రైతుకు మాత్రం ఆ టైంలో కూడా సెలవు అనేది లేదండి. అందుకే మనం ఫుడ్ని వేస్ట్ చేయకూడదు. చాలా కష్టపడి మనకి పంట అయితే పండిస్తారండి. అందుకే జై జవాన్ జై కిసాన్ అనేసి అంటారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి తేగలైతే ఇంటికి తీసుకొచ్చేసాము. ఆ తేగలను ఏంటంటే ఇక్కడ నేను మీకు కుండ చూపిస్తున్నాను చూడండి. ఎప్పుడు కూడా ఈ కుండని తేగలు ఉడికించడానికి వాడతారనమాట అమ్మ వాళ్ళు. ఇంక మేము వైజాగ్ తీసుకెళ్ళామనుకోండి, ఈ తేగలు ఎలా కాలుస్తాం చెప్పండి, అవి అంత టేస్ట్ కూడా ఉండవు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కుండలోకి ఆ తేగల్ని ఒక్కొక్కటిగా కుండ లోపలికైతే పెడతారండి. ఇంకా పైన కొంచెం పొడుగ్గా ఉన్న ఈసులన్నీ కూడా మా నాన్న అయితే కట్ చేస్తున్నారు. ఈ కుండలో వాటర్ అది ఏమీ వేయకూడదు. డైరెక్ట్ ఆ మట్టి కుండలో ఈ తేగల్ని వరుసగా ఇలా పేర్చాలన్నమాట. అంటే పైన తోకల్లా ఉన్నాయి పైకి పెట్టాలి. ఈ విధంగా పేర్చిన తర్వాత ఇంకా అమ్మ అయితే పొయ్యి అయితే వెలిగించింది. ఇది స్టవ్ మీద అది అంటే గ్యాస్ మీద అది ఉడకపెట్టుకోవడానికి అవ్వదు. ఈ కుండని ఇప్పుడు ఈ పొయ్యి మీద అయితే పెట్టి పైన ఒక గిన్నె పెట్టింది, ఆవిరి బయటికి వెళ్ళిపోకుండా ఉండడం కోసం అండి. ఈ విధంగా వాటర్ అది ఏమీ లేకుండా కింద మంట పెడుతూ ఈ మట్టి కుండలో ఈ తేగలను అయితే కాల్చాలి. నేను చిన్నప్పుడు కాల్చడం అంటే డైరెక్ట్గా మంటలో పెట్టి కాల్చేసేవారేమో అనుకున్నానండి. నాకు కూడా తెలీదు ఇలా కుండలో పెట్టి కాలుస్తారు అని చెప్పి ఇప్పుడే చూస్తున్నాను. అలా ఒక అరగంట నుంచి గంట వరకు అలా కింద మంట పెట్టి కాలుస్తూనే ఉండాలండి. ఆ తర్వాత మా అమ్మ చెక్ చేస్తుంది చూడండి, తేగల కింద బొడ్డులా ఉంటుంది కదా మొదటి భాగం, అక్కడ నల్లగా మాడినట్టు అవుతే తేగ అయితే రెడీ అయినట్టట. ఇంకా అంతగా కా మాడినట్టు రాలేదు అని చెప్పి మళ్ళీ ఒక రెండు మూడు తీసి చెక్ చేసి మళ్ళీ ఇంకో కొంతసేపు అయితే ఉడకబెట్టిందండి. ఈ విధంగా ఒక గంట సేపు అయినా ఉంచారు. అలా తర్వాత మళ్ళీ మీకు తేగ తీసి చూపిస్తున్నాను చూడండి. బొడ్డు దగ్గర నల్లగా రావాలి, అప్పుడైతే ఉడికినట్టు అని చెప్పింది చూడండి. ఇంత కష్టపడి ఇలా తేగలు ఉడికించుకొని తింటేనే దీని టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం తీసుకొచ్చి మనం ఉడకబెట్టుకు తిన్నా అది అంత టేస్టీగా ఉండదు. ఈ కుండలో ఉడకబెట్టిన తేగ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలా బాగున్నాయి కూడాను. కొన్ని అక్కడ తినేసాము. ఇంకా అలాగే నెక్స్ట్ డే మేము వైజాగ్ వచ్చాం కదా, ఇంకా తీసుకొచ్చేసామండి. చాలా చాలా బాగున్నాయి. తేగ ఎలా రెడీ అవుతుంది, తేగలను ఎలా కాలుస్తారనేది మీకు చూపించాలని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe. Bye bye friend.